హాయ్ హలో అండి, ఇవాళ మనము వంకాయలు స్టఫింగ్ చేసి ఫ్రై చేద్దామండి. స్టఫింగ్ ఫ్రై ముందుగా వంకాయలు తీసుకున్నానండి. ఈ విధంగా వైట్ అండ్ బ్రింజల్ కలర్లో ఉన్నాయి. దీంట్లోకి మనకు స్టఫింగ్లోకి కావాల్సిన మసాలాలు ధనియాల పొడి, ధనియాలు ధనియాలు వేయించి రుబ్బాలండి. అలాగే నువ్వులు, అల్లం, వెల్లుల్లిపాయ ఇవన్నీ కలిపి నేను ఫ్రై చేసి దంచుతానండి. మిక్సీలో ఏమయ్యాను, దంచితే ఫ్రెష్గా ఫ్లేవర్ బాగుంటుందండి. దంచి ఇందులో స్టఫింగ్ చేద్దాము. ఓకేనా ఫ్రెండ్స్, ప్రాసెస్లోకి వెళ్దాం. వేపు పక్కన పెట్టానండి. ఫస్ట్ ధనియాలు సెకండ్ వేపుతున్నాను. ఫస్ట్ ధనియాలు దంచాలి, ఎందుకంటే ఇవి నలగవు కదా, నువ్వులు అయితే ఈజీగా నలిగిపోతాయి. ఫస్ట్ ధనియాలు వేపుతున్నాను, ధన్ నువ్వుల తర్వాత వేస్తాను. ఇది పౌడర్ అంతా రెడీ అయిందండి. పౌడర్ అంటే పౌడర్ లాగా కాదు, మనం దంచాం కాబట్టి కొంచెం బరక బరకగానే ఉంటుంది. కానీ అన్నీ మంచిగా నలిగిపోయాయి. అల్లం వెల్లుల్లిపాయ, ధనియాలు, నువ్వులు అన్నీ నలిగాయి. ఈ విధంగా చాలు నలిగితే, ఎందుకంటే అల్లం వెల్లుల్లిపాయ మనము అప్పటికప్పుడు దంచి వేస్తే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ధనియాలైనా నువ్వులైనా అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచితే అదొక మంచి స్మెల్ కానీ టేస్ట్ కానీ బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో మనం మిగతా ఐటమ్స్ కూడా వేసేద్దాము. అలాగే టైం పడుతుంది దంచడానికి, కానీ చేసుకుంటే బాగుంటుందండి. ఉప్పు తగినంత, కారం తగినంత, అలాగే పసుపు తగినంత. ఒక ప్యాన్ పెట్టి హీట్ చేసి ఇందులో మనం ఆయిల్ వేద్దాం ఇప్పుడు ఫ్రై చేయడానికి. ఇందులో కొంచెం వాటర్ వేసి ఇట్లా పేస్ట్ లాగా చేస్తున్నాను, ఎందుకంటే అందులో వంకాయలు మంచిగా దూర్చేటప్పుడు బాగుండాలి. వంకాయలను శుభ్రంగా కడిగి నాలుగు ముక్కలు చేసి ఈ పేస్ట్ అనేది అందులో దూరుద్దామండి. స్టఫింగ్ చేసామండి. గట్టిగా ఉండి మసాలా కాబట్టి అందులో బాగా గట్టిగా పెట్టేసాము స్టఫింగ్ అంతా. ఇది తెలిసిన వాళ్ళు చేస్తారండి, తెలియని వాళ్ళ కోసం అండి వీడియో. ఇందులో కొబ్బరి పొడి అవన్నీ వేస్తారు కొంతమంది, నేనైతే వెయ్యను, ఎందుకంటే మసాలాలు ఎక్కువ వేస్తే డైజెషన్ అనేది తొందరగా అవ్వదండి. ఈ చలికాలం అనేది అసలు డైజెషన్ ఎక్కువగా అవ్వదు, అందుకని ఎక్కువ కొబ్బరి అవాయిడ్ చేయాలండి. కొబ్బరి అనేది తొందరగా డైజెషన్ అవ్వదు. ఈ విధంగా అన్నీ ఒకటొకటి అన్నీ వేసేసుకోవాలి. ఫ్రై అవనిద్దాం. ఈ విధంగా అన్నీ వేసేసామండి. సిమ్లో ఫ్రై చేయాలి రెండు వైపులా. మీకు కావాలంటే మీరు వేసుకోవచ్చు కొబ్బరి, నా ఎందుకంటే డైజెషన్ నాకు అవ్వదు కాబట్టి నేను వెయ్యనండి. చలికాలం తొందరగా తినాలి, కొంచెమే తినాలి, తొందరగా డైజెషన్ అవ్వదు, కొంచెం కొంచెంగా తినాలి. ఇలా సిమ్లో రెండు వైపులా తిప్పుతూ ఫ్రై చేయాలండి. ఫ్రై అవుతున్నాయి, ఇంకా అవ్వలేదు. అయితే అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇది రసంలో కానీ పప్పుచారులో కానీ పచ్చిపులుసు కానీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా వంకాయలను స్టఫింగ్ చేసుకొని ఫ్రై చేసుకొని తింటే బాగుంటుందండి. ఫ్రై అయితే చాలా బాగా వచ్చిందండి. చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను మీకు.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching, thanks for supporting, thank you so much అండి.
హలో అండి.